ఎక్కడికే వస్తుంది కదా అనుకున్నాం మనం.
హ్మ్.
చా ఆ ఫార్ములా నేను ఇంతకుముందు కూడా చెప్పాను.
హ్మ్.
అదే ఫార్ములా ఇప్పుడు ఇక్కడ జరిగింది కదా.
హ్మ్.
ఐదు శాతం ఆయా సామా ఏది ఆ ఓట్లు అనుకూల ఓట్లు వెనక్కి వెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్.
పవన్ ఓట్లు, బీజేపీ ఓట్లు అవి వాళ్ళకే పడిపోయినాయి కూటమికి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఐదు శాతం వెళ్ళింది కాబట్టి అది పది అయింది.
హ్మ్. హ్మ్.
రెడ్డి సామాజిక వర్గ వ్యతిరేక ఓటు ఇంకొక ఐదు అయింది.
అవును. హ్మ్. హ్మ్.
రెడ్డి సామాజిక వర్గ వ్యతిరేక ఓటు ఇంకొక ఐదు అయింది.
హ్మ్.
అందుకని పదిహేను శాతం తేడా వచ్చింది.
అవును. పవన్‌కి పెరిగిన విపరీతమైన ఆదరణ, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే మామూలు విషయం కాదు. అంత పెరిగిన ఆదరణ పవన్ని చూసా కూటమి కట్టడం వల్ల, ఒకవేళ నిజంగా కూటమిలో చేరకుండా పవన్ సింగిల్గా ఉండుంటే అది సాధ్యమయ్యేదా?
సింగిల్గా ఉండుంటే ఇట్లా సాధ్యమై ఉండేది కాదు. jagan మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉండేవాడు. తెలుగుదేశం పార్టీ యాభై అరవై దగ్గర ఆగుండేది. పవన్ కళ్యాణ్ ఒక ఇరవై ముప్పై దగ్గర ఆగుండేవాడు.
హ్మ్.
అప్పుడు డెబ్బై ఎనభై దగ్గర ఇద్దరికి ఉండేది.
అంటే అప్పుడు ఈయన ఏమన్నా డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యి ఉండేవారేమో.
అంతే. అంటే అది జ ఉట్టి ఇండివిజువల్ అయితే కుదిరేది కాదు.
jagan అధికారంలోకి వచ్చేస్తే ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నియోజకవర్గాల్లో ఉట్టి ఇండివిజువల్ కుదరదు బేసిక్గా.
హ్మ్. ఆహా!
ఎందుకంటే
ఓట్ ట్రాన్స్ఫర్ ఉండదు. ఓట్ ట్రాన్స్ఫర్ ఉండాలి. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రెండు ఓట్లు కలిసినాయి కాబట్టి ఒకటికి ఒకటి కలిస్తే మూడు అయింది ఇక్కడ.
హ్మ్. అవును.
అదే ఒకటి మైనస్ ఒకటి is equal to minus ఒకటి అవుతుంది.